Mata Ramabai Ambedkar memorial awards ఇస్తున్నందుకు చాలా ఇటువంటి కార్యక్రమాలు మన తల్లి అయిన రమాబాయి గారిని మర్చిపోకుండా మనల్ని అందరికీ కూడా వెన్ను తట్టి ముందుకు వెళ్తానికి మనకు ఉపయోగరిస్తుంది. ఈ రోజున ఈ సమ సమాజంలో ఇంత ఉవ్వెత్తున చక్కని నివృత్తితో, చక్కని వెసులుబాటుతనంతో ఈ రోజున మనం సోషల్ కాజెస్ మీద మాట్లాడగలుగుతున్నామంటే ఇది అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు భార్య పెట్టిన భిక్షే. ఆమె త్యాగం గణనీయమైంది. పిల్లవాడు చనిపోతున్నా కానీ మీరు వారణాసి మీటింగ్కి వెళ్ళండి అని చెప్పి, నా పిల్లవాడు ఇవాళ రేపో ఎప్పుడైనా చనిపోతాడు, కానీ ఈ సోషల్ ఇష్యూస్ మీద మీరు మాట్లాడాల్సిన ఇష్యూస్ మీద మీరు వెళ్ళకపోతే అవి కొన్నాళ్ళు వెనకబడిపోద్ది అని వారికి ప్రోత్సహించి పంపించిన ధీరోత్తమధారి సంఘ సంస్కర్త, మా అందరికి కూడాను మా అందరికి కూడాను మార్గదర్శకురాలు. అటువంటి ramabai ambedkar గారి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ అవార్డు ప్రదానం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము వారు చూపించిన, అంటే రమాబాయి గారు అంబేద్కర్ గారు చూపించిన దారినే పాల్గొంటూ మేము కూడా ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయం చేస్తూ ఉన్నాం. ఆల్మోస్ట్ ఆల్ గ్రూప్ వన్ సర్వీసెస్లో ఒక వెయ్యి మంది రెండు రాష్ట్రాల్లో ఉన్నారు. ఇరవై ఐదు మంది సివిల్ సర్వీసులో పైకి వచ్చారు. అట్లానే డాక్టర్స్కి ఒక డాక్టర్సు, పీజీ చదివే డాక్టర్సు, మరి మెడికల్ స్టూడెంట్స్ అయిన వాళ్ళకి ఫీజులు కడుతూ ఎంతోమందిని పైకి తీసుకొచ్చాం. ఇవన్నీ తీసుకురావడానికి కారణం మాకు అన్ని విధాల B R Ambedkar pay back to the society. మేము ఈ పే బ్యాక్ టు the సొసైటీని ధ్యేయంగా తీసుకొని కాచిగూడ చార్ రస్తాలో కాచిగూడ చే నెంబర్ దగ్గర ఒక హాస్టల్ రన్ చేశాం, రెండు వందల పది నుంచి రెండు వందల ఇరవై ఒకటి వరకు. దాని మీద ఒక నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. ఈ మనీ అంతా కూడాను గుడ్ will ద్వారా రైజ్ చేసింది. వీరు రైజ్ చేసి ఇది పెడతానికి కారణం ఏంటంటే, వీరందరూ చదువుకొని పైకి వస్తే వాళ్ళు ఇంకో పది మందికి హెల్ప్ చేస్తారన్న సదుద్దేశంతో ఇవి జరగటం జరిగింది. అట్లానే యూనివర్సిటీలో ఉన్న కొద్ది మందిని తోచిన విధంగా విదేశాలకు పంపించడం కూడా జరిగింది. అట్లానే స్పోర్ట్స్ కోటాలో ఉన్నవాళ్ళు చాలామందిని మనీ లేక, సహకారం లేక ఉన్న టైంలో మేము వారికి చేయూతనిచ్చి వారు వెళ్ళటానికి ప్రయత్నం చేశాం. క్రీడా రంగంలో ఎంతో కష్టాలను ఓర్చి పైకి వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని విషయాల్లో డబ్బులు లేనందువల్ల ఎలా లేకపోతుంటే వారికి సహకారం చేసి కొంతమందిని చేయ పంపించగలిగాం. ఇవన్నీ చేయడానికి కారణం మా లైఫ్ పార్ట్నర్ లేకపోతే మేము చేయలేము. కాబట్టి ఈ ప్రయత్నాలన్నిటికీ కారణం ప్రతి ఒక్క దిశ ఈ విధంగా ఎక్కువ మందికి సహాయం చేయడానికి కారణం అని అంటే వాళ్ళు ఇచ్చిన సహకారం లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకేసేవాళ్ళం కాదు. ఇది మనం చేస్తున్న విషయం చాలా మంచిదని నమ్మి మనకి అన్ని విధాల సహకారం ఇచ్చి మరి మా మా మాతో పాటు ఉంటున్నారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రిటైర్ అయినా కానీ సహాయం చే చేసే చెయ్యి ఉందని అంటే ఎవరు అనుకొని చాలామంది వస్తున్నారు. వారందరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, లిమిటెడ్ అయిపోయిన రిసోర్సెస్, మరి వేరే వాళ్ళు కూడా చెయ్యాలి అని. ఈ టీవీ ద్వారా ప్రసారం అయ్యేది ఎక్కువ మంది సర్వీస్లో ఉన్నవాళ్ళు, వారు pay back to the society, Ambedkar చెప్పింది చేయిస్తే మంచిదని, అంబేద్కర్ చెప్పింది అంత పర్సంటేజ్ కాకపోయినా కొంతన్నా ఇచ్చి ఉన్న మనలో ఉన్న తేజోత్తమైన పీపుల్ని పైకి తీసుకొచ్చి వారి లెవెల్ని ఇంక్రీజ్ చేయటం అని మేము లాస్ట్ థర్టీ ఇయర్స్లో లాస్ట్ థర్టీ ఇయర్స్లో మేము ఈ నేల మీద పాకుతున్న జాతుల్ని అది ఎవరైనా సరే పాకుతున్న జాతుల్ని ఒక విధంగా ఒక షిఫ్ట్ థియరీలాగా ఒక మెట్టులు ఎక్కించాలన్న ఉద్దేశంతో వారికి ఊతం ఇచ్చి, చేయూతనిచ్చి, సహాయం ఇచ్చి, ప్రోత్సాహం ఇచ్చి, ఆర్థిక సహాయం కొన్ని సందర్భాల్లో చేసి వారిని పైకి తీసుకురావడానికి వచ్చాం. నాకు ఈరోజు కూడా అనిపిస్తుంది, చిక్కడపల్లిలో నేను ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న రోజుల్లో ఓ సెంట్రల్ లైబ్రరీ అని ఉండేది. ఆ లైబ్రరీకి లో ఎంతో బాధలతో కూడిన బాధ. మేము చేస్తున్న రన్ చేస్తున్న హాస్టల్కి మా పిల్లలు రోజు బస్సు మీద ఈ లైబ్రరీకి రావాలంటే ఖర్చు అయ్యేది. రాను బోను ఒక్కొక్కళ్ళకి యాభై రూపాయలు ఖర్చు అయ్యేది. వాళ్ళు ఒక యాభై మంది అంటే ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అయ్యేది. అందుకని వాళ్ళు కొన్నాళ్ళు ఏమన్నారు, మాకు సైకిల్ ఇప్పించండి అని అన్నారు. మేము ఒక కొన్ని సైకిల్స్ కొని ఇప్పించాం. ఇప్పించిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, తర్వాత ఈ సైకిల్స్ ఇప్పించిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి టిఫిన్ క్యారేజ్ తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఆ టిఫిన్ క్యారేజ్కి అయిపోయిన తర్వాత వచ్చిన ప్రస్తుత గవర్నమెంట్లు ఐదు రూపాయల భోజనం ఇవ్వటం ద్వారా ఆ టిఫిన్ తీసుకెళ్లాల్సిన బాధ్యత తగ్గింది. కానీ వాళ్ళు అన్నారు, ఈ సిటీ సెంట్రల్ లైబ్రరీలో కూర్చోవడానికి చైర్లు లేవని అంటే కుర్చీలు కొని, కుర్చీలకు తోడు కొన్ని చైన్స్ కొని అవన్నీ చెట్టుకి కట్టేసి వెళ్ళేవాళ్ళు. ఇటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళని పైకి తీసుకురావాలని ఎంతో ఆదుర్త ఆతురపడుతున్నాం. దీనికన్నిటి కారణం లైఫ్ పార్ట్నర్ అనే ఆమె సహకరించకపోతే మనం చేయలేము. కాబట్టి మరి మా లైఫ్ పార్ట్నర్ అయిన అన్ని విధాల నా ramabai ambedkar గారి స్పృహను స్ఫూర్తిని చక్కగా పాల్గొని వారు చేస్తున్నారు. అట్లానే ఎంతోమందికి ఎంతోమందికి మరి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే నిరంతరం మనం వాళ్ళందరికీ ఒక పదమూడు వందల నలభై ఒక్క మంది గ్రూప్ టూ గ్రూప్ వన్ సర్వీసుల్లో సెలెక్ట్ అయ్యారు. అట్లానే క్యాన్సర్ పేషెంట్లు కూడా ఒక ఇరవై మందికి వివిధమైన డాక్టర్ల ద్వారా, తెలిసిన డాక్టర్ల ద్వారా అప్రోచ్ అయ్యి వారికి మందులు, సహకారం, ట్రీట్మెంట్ ఇప్పించి వారిని పంపించాం. దీనిలో ఒకసారి చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ అనేది సంక్షేమ క్షేమం చేయటానికి ఉంది. మరి వాళ్ళే కాకుండా మనమే యాజ్ ఇండివిజువల్స్గా మనం ఎంత చేయాలని ఒక ఉద్దేశంతో, అంబేద్కర్ ఇచ్చిన పిలుపుతో, రమాబాయి గారి చూపించిన ఎంతో త్యాగ నిరతితో ఈ ఈ క్రియలు చేస్తున్నాం. మరి ఈ అంబేద్కర్ ఆ, రమాబాయి అంబేద్కర్ అవార్డులు తీసు స్వీకరిస్తున్న అందరికి కూడా అభినందనలు తెలుపుతూ, మరిన్ని మరిన్న రాబోయే కాలంలో మరింత మంది పే బ్యాక్ టు the సొసైటీలో చేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈ ఆర్గనైజర్స్ ఇంత పెద్ద ఎత్తున తీసుకొని అని ఆ, చేయటానికి పూనుకున్న ఆ రత్న గారిని, వీళ్ళందరినీ, ఎంటర్ప్రినర్ రత్న గారిని, తదితర సభ్యులందరినీ అభినందిస్తున్నాం. మరి ఇది పేదవాళ్ళతో కూడిన సభ కాబట్టి, అయినా కానీ దీనికి ముందుకొచ్చి చాలామంది ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు, ఆ, లోక్సభ మెంబర్లు, మినిస్టర్స్ వస్తున్నందుకు వారందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈ ప్రక్రియ మంచిది, ఇది చేయాలి, అన్ని రాష్ట్రాల్లో కూడా రావాలని కోరుకుంటూ, వారిని అభినందిస్తూ, ఆర్గనైజర్స్ని, వారందరికి కూడా ధన్యవాదాలు చెప్తాను.